హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహ ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి తాగిన కాఫీ కప్పుని తీసుకుంటూ వసు, మీరు త్వరగా రెడీ అయ్యి వచ్చేయండి, మనం తర్వాత బయటికి వెళ్దాం అని అంటుంది. సరే అని రిషి వాష్రూమ్లోకి వెళ్తాడు ఫ్రెష్ అవ్వడానికి. తర్వాత చక్రం గారు రక్షిత్ నిహాలతో ఆడుకుంటూ ఉంటే వాళ్ళ అల్లరిని చూసి వసు, నేను తమ్ముడు చిన్నప్పుడు ఇలాగే అల్లరి చేసేవాళ్ళమా అని అడుగుతుంది కదా. చక్రం గారు కూడా వసు చిన్నప్పటి సంగతులను తలుచుకుని సంతోషంగా పంచుకుంటూ ఉంటారు కదా. అంతలో మహేంద్ర వస్తాడు అక్కడికి. అమ్మా వసు అని అనగానే, మావయ్య కాఫీ తీసుకొస్తానుండండి ఇప్పుడే అని వసు లేచి వెళ్ళబోతూ ఉంటుంది. Thanks అమ్మా, అడగకుండానే అర్థం చేసుకున్నావు అని తల పట్టుకుంటూ అలా సోఫాలో కూర్చుంటారు మహేంద్ర. వెనక్కి తిరిగి వసు, ఏంటి మావయ్య తల పట్టుకుని కూర్చున్నారు, మీకు కూడా తలనొప్పిగా ఉందా ఏంటి అని అంటుంది. అవునమ్మా, లైట్గా కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది. అవును నాకు కూడా అంటున్నావు, ఇంకా ఎవరికైనా ఉందా తలనొప్పి అని అంటాడు మహేంద్ర. అవును మావయ్య, అత్తయ్యకి లేవడంతో తలనొప్పి అన్నారు, మీ అబ్బాయి తలనొప్పి అన్నారు, ఇప్పుడు మీరు అంటున్నారు, ఏమైంది మీకు లేవగానే తలనొప్పి అంటున్నారు అని అంటుంది వాసు. ఏమోనమ్మా, ఏమీ అర్థం కావడం లేదు. ఒకవేళ నిన్నంతా బిజీగా ఉన్నాం కదా ఫంక్షన్ వల్ల, బాగా టైర్డ్ అయిపోయాం కదా, దానివల్లేమో అని అంటాడు మహేంద్ర. ఇప్పుడే కాఫీ తీసుకొస్తానుండండి మావయ్య, నా చేత్తో కాఫీ తాగితే ఇట్టే తగ్గిపోతుంది, అందరికీ అలానే తగ్గిపోయింది, అత్తయ్యకి మీ అబ్బాయికి కూడా, మీకు కూడా తగ్గిపోతుంది అని నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్తుంది వసు. అప్పటికే జగతి కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది మహేంద్ర కోసం. ఏంటత్తయ్య మీకు తలనొప్పిగా ఉందని చెప్పారు కదా, మీరు ఎందుకు వచ్చారు వంటగదిలోకి, నేను ప్రిపేర్ చేస్తానులే అని అంటుంది వసు. లేదులే వసు, ఖాళీగా ఉన్నా బోర్ కొడుతుంది, అందుకే వంటగదిలోకి వచ్చాను. ఇదిగో మహేంద్ర కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళి మహేంద్రని లేపాలి అనుకున్నాను, అంతలో నువ్వే వచ్చావు. మహేంద్ర హాల్లోకి వచ్చాడా అని అడుగుతుంది జగతి. అవునత్తయ్య, మావయ్య కూడా తలనొప్పిగా ఉందంట, ఈ రోజేంటో అందరూ లేవగానే తలనొప్పి అంటున్నారు, మీరు మీ అబ్బాయి మావయ్య అని అంటుంది వసు. జగతి నవ్వుతూ, ఏం లేదులే వసు, కొంచెం టైర్డ్గా అనిపించింది దానివల్లే అని కాఫీని కప్లో పోస్తుంది. ఇదిగో వసు కప్లో పోసాను, మావయ్యకి ఇచ్చేయి అని అంటుంది. సరే అత్తయ్య అని మహేంద్రకి కాఫీ తీసుకువెళ్ళి ఇస్తుంది. మహేంద్ర కాఫీ తాగుతూ రిలాక్స్ అవుతాడు. కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది కాఫీ తాగిన తర్వాత. తర్వాత చక్రం గారు మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వసు వంటగదిలోకి వచ్చేస్తుంది. అత్తయ్య మీకేమైనా కావాలా? కొన్ని వస్తువులు కావాలి, బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను, మీ అబ్బాయి కూడా వస్తానన్నారు, మీకు కూడా ఏమైనా కావాలంటే చెప్పండి తీసుకొస్తాను అని అంటుంది వసు. నాకేం వద్దులే వసు, మీరు వెళ్ళిరండి అని అంటుంది జగతి. తర్వాత రిషి వసు రక్షిత్ నిహాలను తీసుకుని బయటికి వెళ్తారు. రిషి ఫాస్ట్గా హైవే పైన డ్రైవ్ చేస్తూ ఉంటాడు.
వసు రిషి వంక చూస్తూ, సార్ మనం అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలా అని అంటుంది. అదేంటి ఎక్కడికైనా వెళ్ళాలా అంటున్నావు? నువ్వే కదా ఏవో కొనుక్కోవాలి బయటకు వెళ్దామన్నావు, మళ్ళీ నన్ను అడుగుతున్నావేంటి అని అంటాడు రిషి. మరి లేకపోతే ఏంటి సార్ అంత ఫాస్ట్గా ఎందుకు డ్రైవ్ చేస్తున్నారు? మనం షాపింగ్కి కదా వెళ్ళేది, కొంచెం నెమ్మదిగా డ్రైవ్ చేసుకుంటూ తీసుకువెళ్ళొచ్చు కదా అని అంటుంది. హైవేలో వెళ్ళేటప్పుడు నిర్దిష్టమైన వేగంతో వెళ్ళాలి. మనం రోడ్డు మీద వెళ్ళినట్టు స్లోగా వెళ్ళామనుకో యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంటుంది అని అంటాడు రిషి. మరి అలాంటప్పుడు మనం రెగ్యులర్ రూట్ వదిలేసి ఈ రూట్లో ఎందుకు తీసుకొచ్చారు సార్ అని అంటుంది వాసు. ఏమీ లేదు, ఊరికే సరదాగా టైం పాస్ అవుతుంది కదా అని ఈ రూట్లో తీసుకొచ్చాను అని అంటాడు రిషి. వెనకాల సీట్లో నిద్రపోతున్న నేహాకి మెలకు వస్తుంది. డాడీ అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. హా, దీనికి అమ్మ గుర్తురాదు కానీ డాడీ అంటూ ఏడుస్తుంది, ఎవరైనా అమ్మ అని ఏడుస్తారు అని అంటుంది ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాసు. రిషి నవ్వుకుంటూ, ఎందుకు అంత కుళ్ళిపోతావు, నా కూతురు నన్ను పిలవక ఇంకెవరిని పిలుస్తుంది అని అంటాడు. అబ్బాబాబా పిలుస్తుంది మరి వెళ్ళండి అని అంటుంది. నేహా బంగారాలు, డాడీ డ్రైవింగ్ లో ఉన్నాడు నాన్న, ఫ్రంట్కి వచ్చే నాన్న బుల్లి బుల్లి అడుగులు వేసుకుంటూ అని అంటూ ఉంటాడు రిషి ముద్దుగా. డాడీ అని ఇంకా గారాలు పోతూ ఉంటుంది నేహ. అబ్బబ్బబ్బా మీ ఇద్దరు వేషాలు చూడలేకపోతున్నా, ఏ రావే అని వసు వెనక్కి వంగి వెనక సీట్లో ఉన్న నేహాని తీసుకుని వసు తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటుంది. డాడీ డాడీ అని ఏడుస్తూనే ఉంటుంది నేహ. ఏ ఏంటే నేను కూర్చోపెట్టుకున్నాను కదా, ఇంకా డాడీ డాడీ అంటావేంటి అని వాటర్ తాగిపిస్తూ ఉంటుంది వాసు. ఎందుకో అంత జలసి నీకు అని అంటాడు రిషి. అబ్బా నేను ఒక పక్కన వాటర్ పట్టిస్తున్నానా, అయినా డాడీ డాడీ అంటే మీరు ఎదురుగా కనిపిస్తే దీనికి ఎక్స్ట్రాలు ఎక్కువైపోతాయి, అదే మీరు లేకపోతే మాత్రం అమ్మ కావాలి, అమ్మ అమ్మ అంటూ చుట్టూ తిరుగుతుంది. మీరుంటే మాత్రం నన్ను అసలు లెక్క చేయదు, అసలు నేనెవరో తెలియనట్టు, నేనేదో పరాయి వ్యక్తిని అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటుంది. దీన్ని పెద్దయ్యాక చెప్తా దీని సంగతి అని అంటూ ఉంటుంది వాసు. రిషి నవ్వుతూ, నిన్ను విసిగించడానికి ఒకరున్నారనమాట, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు అని అంటుంది వాసు. అంతలో వెనక సీట్లో నిద్రపోతున్న రక్షిత్కి మెలకు వస్తుంది. అమ్మా అని ఏడుస్తూ ఉంటాడు. చూసారా, ఎంతైనా నా కొడుకు నా కొడుకే, లేవగానే వాడు అమ్మా అని ఏడ్చాడు. సార్ పక్క కాపండి సార్, ఇదిగో మీ కూతుర్ని మీరు తీసుకోండి, నేను నా కొడుకుని చూసుకోవాలి అని అంటూ ఉంటుంది.
ఆపుతాను మేడం గారు అని రిషి పక్క కాపి కార్ని నీహాని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడు. వసు రక్షిత్కి వాటర్ తాగిపించి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. ఆకలిస్తుందా నాన్న, పాలు తాగుతావా అని పాల బాటిల్ ఇస్తుంది రక్షిత్కి. రక్షిత్ పాల బాటిల్ నోట్లో పెట్టుకుని సిప్ చేస్తూ ఉంటాడు. నీహా రిషి ఒళ్ళో కూర్చుని రక్షిత్ వంక చూస్తుంది. డాడీ అని రక్షిత్ని చూపిస్తుంది, తనకు కూడా పాలు కావాలి అన్నట్టు. తను కూడా తన బాటిల్ ఇచ్చే వసు అని అంటాడు రిషి. ఎక్కడున్నాయి? లేవు అని అంటుంది వసు. అదేంటి ఒక్కరికే పెట్టావా, ఇద్దరికి పెట్టలేదా అని అంటాడు రిషి. అంత కంగారు పడకండి, అంత ఆవేశపడకండి. మీ అమ్మాయి గారు కారులో కూర్చున్నప్పుడే ఆ పాలు తాగుతూ నిద్రపోయింది. అలా తాగుతూ తాగుతూ మొత్తం డబ్బా ఖాళీ చేసేసింది. తన బాటిల్ ఖాళీ అయిపోయింది. నన్నేం చేయమంటారు, వాడేమో తాగకుండా నిద్రపోయాడు అని అంటూ ఉంటుంది వసు. అవునా బంగారం, నువ్వు ముందే తాగేశావా, అయిపోయాయంట నాన్న నీ మిల్క్ అని అంటూ ఉంటాడు రిషి. రక్షిత్ తాగుతున్న పాల డబ్బాని చూపిస్తూ ఆ పాల బాటిల్ కావాలని ఏడుస్తూ ఉంటుంది నీహా. ఏ కొన్ని పాలు ఆ బాటిల్లో పోసి ఇవ్వు వసు, వదిలిపెట్టేలా లేదు అని అంటాడు రిషి. హా, కూతురు కొంచెం ఏడిస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరే, వాడు తాగుతున్నాడు అని వాడి దగ్గర నుండి ఎలా అయినా తీసుకోవాలని కావాలని చేస్తుంది అది, నాకు తెలుసు అని అంటుంది వసు. ఏ నిద్రపోయి లేచింది కదా, పాపం ఆకలేస్తుందేమో, ఇవ్వు వసు అని అంటూ ఉంటాడు రిషి. సర్లేండి ఉండండి అని, నాన్న బంగారాలు చెల్లి బాటిల్ అయిపోయింది నాన్న, కొన్ని పాలు చెల్లి బాటిల్లో పోసిద్దామా అని అంటూ ఉంటుంది రక్షిత్తో. అని తల ఊపుతాడు రక్షిత్. నా బంగారాలు చాలా మంచి బంగారాలు, అందరికీ పెట్టే మనస్తత్వం ఉంది నీకు అని మురిసిపోతూ నీహా బాటిల్లో కొన్ని పోసి రక్షిత్ బాటిల్లో నుండి నీహాకి ఇస్తుంది. నీహా ఆ బాటిల్ వద్దని రక్షిత్ తాగే బాటిలే కావాలి అని మారం చేస్తూ ఉంటుంది. రాక్షసి, నేను చెప్పాను కదా అని అంటూ ఉంటుంది వసు. రిషి నవ్వుతూ రెండు బాటిల్స్ తన చేతుల్లోకి తీసుకుని జంతర్ మంతర్ చేసి రెండు బాటిల్స్ని మార్చి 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 అలా నీహాని కన్ఫ్యూజ్ చేసి నీహా బాటిల్ని నీహాకి ఇస్తాడు. ఇదే నువ్వు కావాలనుకున్న బాటిల్, ఓకేనా? బాటిల్ ఏం బాలే, పిచ్చిగా ఉంది అని అంటాడు రిషి. నీహా సాటిస్ఫై అయ్యి రిషి చేతిలో నుండి ఆ బాటిల్ తీసుకుని పాల్ని సిప్ చేస్తూ ఉంటుంది. రక్షిత్ బాటిల్ రక్షిత్కి ఇచ్చేస్తాడు. రక్షిత్ పాలను సిప్ చేస్తూ ఉంటాడు. ఇదంతా గమనించిన వసు, ఇది మామూలు రాక్షసి కాదు, బ్రహ్మ రాక్షసి అని అంటూ ఉంటుంది. అచ్చు తల్లి పోలికే అని అంటాడు రిషి నవ్వుతూ. మిమ్మల్ని అని రిషి చేతి మీద ఒక్కటిస్తుంది ప్రేమగా వసు. రిషి నవ్వుతూ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. అలా రిషి వసు సరదాగా రక్షిత్ నేహాలతో కార్ జర్నీ చేస్తూ ఉంటారు. అవును, ఏవో కొనాలి అన్నావు, ఎక్కడ ఆపమంటావు కార్ అని అడుగుతాడు రిషి. సూపర్ మార్కెట్ దగ్గర ఆపండి సార్ అని అంటుంది వసు. సరే అని ఒక సూపర్ మార్కెట్ దగ్గరికి తీసుకువెళ్ళి రిషి ఆపుతాడు. కార్ దిగి సూపర్ మార్కెట్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే రిషికి కాల్ వస్తూ ఉంటుంది. వసు, ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, నువ్వు లోపలికి వెళ్ళు, నేను మాట్లాడేసి వస్తాను, హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది అని అంటాడు రిషి. సరే సార్, మీరు మాట్లాడేసి రండి, వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి, వాళ్ళని వదలకండి అసలు, అంతలో నేను కావాల్సినవి తీసుకుంటాను లోపలికి వెళ్ళి అని వసు లోపలికి వెళ్తుంది. రిషి వాళ్ళిద్దరిని కారు దగ్గరికి తీసుకువచ్చి కారు దగ్గర నిలబడి మాట్లాడుతూ ఉంటాడు. రిషి నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటే రక్షిత్ నేహ రిషి కాళ్ళ చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉంటారు. అంతలో అక్కడికి సాక్షి వస్తుంది. సాక్షి కారు దిగి రిషి ఏంటి ఇక్కడున్నాడు అని రిషి దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతలో రిషి ఫోన్ మాట్లాడడం అయిపోతుంది. ఫోన్ పెట్టేసి రక్షిత్ నేహాలను పట్టుకుని లోపలికి వెళ్దాము అనుకుంటాడు. అంతలో హాయ్ రిషి అని అంటుంది సాక్షి. ఎవరు నన్ను ఇక్కడ పిలుస్తున్నారు నా పేరుతో అని వెనక్కి తిరిగి చూస్తాడు రిషి. ఎదురుగా సాక్షి కనబడుతూ ఉంటుంది. అంతలో సాక్షి దగ్గరికి వస్తుంది. ఏంటి రిషి ఇక్కడున్నావేంటి అని అంటుంది. ఏంటి సాక్షి నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతాడు రిషి. ఇది మా ఏరియా రిషి, నేను ఎప్పుడూ రెగ్యులర్గా ఈ సూపర్ మార్కెట్కే వస్తూ ఉంటాను, సడన్ గా నిన్ను ఇక్కడ చూసేసరికి షాక్ అయ్యాను అని అంటుంది. షాక్ అవడం దీనికి, మీ ఏరియా అయినంత మాత్రాన వేరే ఏరియా వాళ్ళు ఈ సూపర్ మార్కెట్కి రాకూడదా అని అంటాడు రిషి. అయ్యో రిషి, నా ఉద్దేశం అది కాదు, భలే పంచివేశావు రిషి అని నవ్వుతూ ఉంటుంది సాక్షి. వీళ్ళు మీ కిడ్సా రిషి? చాలా బాగున్నారు, నేను ఫస్ట్ టైం చూడటం, చాలా క్యూట్ ఉన్నారు, హాయ్ అని రక్షిత్ నేహలని పలకరిస్తూ ఉంటుంది. రక్షిత్ నేహ కూడా హాయ్ చెప్తారు. ఓ భలే క్యూట్ ఉన్నారు, భలే చెప్తున్నారు అని వాళ్ళ బుగ్గల్ని గిల్లుతూ ఉంటుంది సాక్షి. వాళ్ళు బుగ్గలు పట్టుకుని డాడీ అని ఏడుపు మొహం పెడతారు. వసు తనకు కావాల్సిన వస్తువులు తీసుకుని బిల్ పే చేసేసి బయటకు వస్తుంది. సాక్షిని చూసి షాక్ అవుతుంది. అలా నడుచుకుంటూ సాక్షిని చూస్తూ దగ్గరికి వస్తుంది. హాయ్ వసు, నువ్వు కూడా వచ్చావా అని అంటుంది. ఏ రాలేదనుకున్నావా అని అంటుంది వసు. హ్మ్, వెటకారాలకేమీ తక్కువ లేదు ఈ వసుధార దగ్గర అని అనుకుంటూ మనసులోనే సాక్షి, అదేం లేదు వస్తారా, రిషి ఒకడే కనిపించేసరికి పిల్లలతో సరదాగా వచ్చాడేమో అనుకున్నా, నువ్వు లోపలికి వెళ్ళావా అని అంటుంది. అవును, ఇంతకీ నువ్వేంటిక్కడ అని అంటుంది. మా ఇల్లు దగ్గరలోనే, రండి మా ఇంటికి తీసుకువెళ్తాను అని అంటుంది సాక్షి. ఇప్పుడు వద్దులే సాక్షి, తర్వాత ఎప్పుడైనా వస్తాంలే, కొంచెం వర్క్ ఉంది వెళ్ళాలి అని అంటుంది వసు.
సరే మీ ఇష్టం అని అంటుంది సాక్షి. సాక్షి, నీ క్యాబిన్లో ఇన్విటేషన్ పెట్టించాను కదా, నేను ఫోన్ చేసి కూడా నీకు చెప్పాను కదా, మరైనా నువ్వు బర్త్డే పార్టీకి ఎందుకు రాలేదు అని అడుగుతుంది వసు. అవును వసు, నేను ఇన్విటేషన్ని చూశాను, నువ్వు ఫోన్ చేసి చెప్పావు కదా, ఖచ్చితంగా రావాలి అనుకున్నాను, కానీ రాలేకపోయాను, కుదరలేదు, కొంచెం అర్జెంట్ వర్క్ పడింది, అందుకే రాలేకపోయాను. I'm very sorry Vasu అని అంటూ ఉంటుంది సాక్షి. పర్వాలేదు సాక్షి, it's okay. Hospital staff అంతా వచ్చారు, నువ్వు ఒక్కదానివే మిస్ అయ్యావు, అందుకే అడుగుతున్నాను. నీకేదో పర్సనల్ వర్క్ వల్ల రాలేకపోయాను అన్నావు కదా, ఇట్స్ ఓకేలే సాక్షి అని అంటుంది వాసు. ఫంక్షన్కి రాలేకపోయినందుకు నాకు కూడా చాలా బాధగా అనిపించింది అని అంటుంది సాక్షి. అయిపోయింది కదా సాక్షి, ఇంకా బాధపడకులే అని అంటుంది వాసు. ఇదేంటి వెటకారంగా ఉందా, కొంచెంతో అంటుందా అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. సార్ ఇక వెళ్దామా అని అంటుంది వాసు. సరే వెళ్దాం పదా, బాయ్ సాక్షి అని అంటాడు రిషి. వసు సీరియస్ లుక్ ఇస్తుంది రిషిని చూస్తూ. రిషి వసుని చూసి స్మైల్ ఇస్తాడు. వసుకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. సరే సాక్షి బాయ్, వెళ్ళొస్తాము, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు మీ ఇంటికి ఖచ్చితంగా వస్తాము అని అంటుంది. సరే వసు బాయ్ అని అంటుంది సాక్షి. రక్షిత్ నిహాలని తీసుకుని కారులో కూర్చుంటారు రిషి వసు. రిషి కార్ స్టార్ట్ చేస్తాడు. కార్ వెళ్తూ ఉంటుంది. వెళుతున్న కార్ని రిషి వసులని అలానే చూస్తూ ఉంటుంది. ఆ ప్లేస్లో పిల్లలతో నేనుండాల్సిన దాన్ని పైకి మంచిగా మాట్లాడుతున్నాను, కానీ ఆ వసుధారను చూస్తుంటే నా కడుపు మండిపోతుంది. నా ప్లేస్ని ఆక్యుపై చేసేసింది అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. నేనేమి ఎవరి స్థానాన్ని కొట్టేయలేదు, నువ్వు చేజార్చుకున్నావు, నేను ఒడిసి పట్టుకున్నాను, మన ఇద్దరికి తేడా అది అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Bye bye.